తెలంగాణ ఉద్యమానికి బొడ్రా అయినటువంటి మా అందరికీ స్ఫూర్తి తెలంగాణ ఉద్యమాలకే అయ్యేలాంటి ముచ్చర్ల సత్యనారాయణ గారి పుత్రుడు డాక్టర్ పృథ్వీరాజ్ యాదవ్ గారిని అరెస్ట్ చేయడం అంటే తెలంగాణ స్వేచ్ఛని తెలంగాణ స్వాతంత్రాన్ని తెలంగాణ ఆత్మగౌరవాన్ని బంధించడం ఆ రోజు సమైక్యాంధ్ర పాలకులకు ఎదిరించి కొట్లాడడం ఈరోజు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు చెంచానా లేకపోతే అమిత్ షా బానిసనా తేల్చుకోవాలి తెలంగాణ ఉద్యమం పృథ్వీరాజ్ అన్న ఇంట్లో పుట్టింది ఉద్యమాల సూర్యుడు మా అందరికీ ఉద్యమాన్ని నేర్పించినాడు పృథ్వన్న పృథ్వీరాజ్ అన్న జీవితం తన మొత్తం తెరిచిన పుస్తకం మొత్తం కూడా విద్యార్థుల కోసం నిరుద్యోగుల కోసం తెలంగాణ హక్కుల కోసం ఆత్మగౌరవం కోసం స్వేచ్ఛ కోసం స్వాతంత్ర్యం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కన్నా ముందే అన్న మూడు సార్లు మంత్రి అయ్యేటాడు అన్నకి స్వార్థం లేదు అన్న జీవితం అన్న వాళ్ళ నాన్నగారి ముచ్చర్ల సత్యన గారి జీవితం తెలంగాణకే స్ఫూర్తి అలాంటి ముచ్చర్ల సత్యన గారి వారసుడు మా అందరి ఆశాజ్యోతి మా అందరికీ ఒక చేగువేరా లాంటి పృథ్వీరాజన్ అని అరెస్ట్ చేయడం అంటే తెలంగాణ ప్రభుత్వం కొరివితో గొక్కున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పతనం స్టార్ట్ అయింది బిడ్డ రేవంత్ రెడ్డి నువ్వు జై తెలంగాణ అనే ఉడివి తెలంగాణ సోయిల్ అనివి నువ్వు మా పృథ్వర్ణి టచ్ చేసినావు దీని పర్యవసనాలు ఎట్లుంటాయో చూస్తాం బిడ్డ ఆ రోజు నియంతృత్వం అధికారం అహంకారంతో దొరతనం చేసిన కేసీఆర్కి ఏ గతి పట్టిందో బండెనక బండి కట్టి ఏ బండిలో పోతావు కాజాము నైజాము కూడా నాజీల మించినోడా కూడా రేవంత్ రెడ్డి నీ మొత్తం నాలుగు కోట్ల ప్రజలు ఇలా బాధపడుతున్నారు తెలంగాణ ఆత్మఘోషిస్తుంది మా అందరి గొంతుకైన ప్రద్వాన్నని ఇవాళ ఇరవై నాలుగు గంటల పాటు అక్రమంగా అర్ధరాత్రి పోలీసుల గుండాల రౌడీ యూనిఫామ్ లేకుండా వచ్చి వారెంటు లేకుండా ఇవాళ తెలంగాణ క్రాంతి దళి ఎక్కడా కూడా గో మార్వడి గోబ్యాక్ అనలే తెలంగాణ క్రాంతి దళ తరపున పృద్వల కానీ మేము కానీ ఎక్కడ కూడా మార్వడి మార్వడి గోబ్యాక్ అనలేదు ఈ బంధుకి మేము సపోర్ట్ చేయలేదు బంధుకు పిలుపునియలేదు ఉస్మానియా విద్యార్థులు ఇచ్చిన బంధువుకి మాకు ఎటువంటి ప్రత్యక్ష పరోక్ష సంబంధం లేకపోయినా కూడా అర్ధరాత్రి గుండాలాగా వచ్చి కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టి పది నిమిషాల్లో తీసుకొస్తామని చెప్పి రకరకాల పోలీస్ స్టేషన్లు తిప్పుతూ దాదాపు ఇరవై నాలుగు గంటలైంది రేవంత్ రెడ్డి గారు మా పృద్వాన్న చేసిన తప్పేంటి అంటే మార్వాడి మాఫియా ఇచ్చిన సంచీలకు అమ్ముడుపైన పార్టీలు ఇవి ఇవాళ ఒక జాతీయ పార్టీ ఏమంటుంది బాధితుల పక్షాన మన పృథ్వన్న నిలబడితే బాధితులకి అండగా నిలబడ్డ పృథ్వన్న అరెస్ట్ చేసింది తెలంగాణ సమాజాన్ని తాగుబోతులన్న జిగ్నేష్ దోషిని ఇంతవరకు ఎటువంటి అరెస్ట్ చేయలేదు దళితుల మీద దాడి చేసిన మార్వాడీలను అరెస్ట్ చేయలేదు యాదవుల మీద దాడి చేసిన మార్వాడీలను అరెస్ట్ చేయలేదు మా ముదిరాజులని దా దాడి చేసిన యాదవ్ వాళ్ళని మార్వడీలు అరెస్ట్ చేయలేదు కానీ ప్రశ్నించే గొంతులను అరెస్ట్ చేస్తుంది కాబట్టి ఇలా తెలంగాణలో రాజకీయ పార్టీలు లేవు అన్నీ కూడా మార్వడి మాఫియా విసిరేసే ఎంగిలి మెతుకులకు ఆశపడ్డ బానిసలు వీళ్ళు బానిస కొడుకులు వీళ్ళు ఈ రాజకీయ పార్టీలు మార్వడి రాజకీయ పార్టీలు తెలంగాణ ప్రజల ఓట్లు కావాలా మారువడీల నోట్లు కావాలా అంటే అన్ని రాజకీయ పార్టీలు ఇలా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ మాకు మారువడీల నోట్లు కావాలని స్పష్టంగా చెప్పింది తెలంగాణ ప్రజలారా మేల్కోండి ప్రాంతం వాడు దోషం చేస్తే ప్రాంతంలోనే పాత్ర పెడతాం ప్రాంతేతరుడు దోషం చేస్తే ప్రాంతం నుంచి తరిమి కొడతాం ఇది అసలు సిసలు తెలంగాణ ఉద్యమం అది రాజకీయ ఉద్యమం చంద్రబాబు నాయుడు పోయి చంద్రశేఖరరావు రావు పోయి రేవంత్ రెడ్డి వచ్చింది వాళ్ళ రాజకీయ నాయకులకు పదవులు వచ్చినాయి ఇవాళ నాలుగు కోట్ల తెలంగాణ భూమిపుత్రులకి స్వేచ్ఛ స్వాతంత్ర్యము ఉపాధి మేము జీవనోపాధుల కోసం తెలంగాణ అంటేనే పృద్వన్న తెలుగు ఉర్దూ కన్నడ మరాఠీ కలయిక అని చెప్పిందు మేనాడు ఎవరి మీద దాడి చేయలే మా ఇరవై ఐదేళ్ల ఉద్యమ జీవితంలో మేము ఎవరిని ఆత్మగౌరవాన్ని కించపరచలే అలాంటిది మా పృథ్వన్న ఆత్మగౌరవానికి మా పృద్ధ్వన్న కుటుంబాన్ని ఇబ్బంది పెట్టినందుకు ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మూల్యం చెల్లించాలంటే మూల్యం చెల్లించాల్సిందే ఇప్పటి నుంచి మొదలయ్యేది నిజమైన జంగు సైరన్ జై తెలంగాణ పుద్వర నాయకత్వం వర్దిల్లాలి బుచ్చర్ల సచరణంగా రాసేయాలని బుచ్చరుల సచరణంగా రాసేయాలి జై తెలంగాణ